రాష్ట్రంలో ఈ వానలేంది, వరదలేంది, అంతా బాబుగారి లెగ్గు మహిమ.
10 రోజులకు ముందు ఏమన్నారో గుర్తు తెచ్చుకోండి.
ఆగస్టులో కూడా ఈ ఎండలేందిరా, అంతా బాబుగారి లెగ్గు మహిమ.
అంటే ఏంట్రా, ఎండలు ఎక్కువ వచ్చినా బాబుగారు వల్లే, వానలు ఎక్కువ పడినా బాబుగారు వల్లే. అసలు కరోనా ఎంట్రీ ఇచ్చింది ఎవరు ఎంటర్ అయిన తర్వాత గుర్తుందా? లెగ్గు మహిమనా? ఆయన అడుగు పెట్టిన వెంటనే వృద్ధులకు 4000, వికలాంగులకు 6000 పెన్షన్ వచ్చింది. ఆయన అడుగు పెట్టిన వెంటనే పేదలకు ఉచిత ఇసుక, కూలీలకు ఉపాధి, అన్నార్తులకు అన్నా క్యాంటీన్ వచ్చింది. ఆయన అడుగు పెట్టిన వెంటనే యువతకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది. This is all in the span of 3 months. వరదలు రాష్ట్రాన్ని ముంచెత్తినప్పుడు హెలికాప్టర్ నుంచి తొంగి చూడటం తప్ప నేల మీద కాలు పెట్టి తిరిగారా మీ నాయకుడు? అదే బాబుగారు 74 ఏళ్ల వయసులో అర్ధరాత్రి ముంపు ప్రాంతాలన్నీ పర్యటించి బాధితులకు భోజనం, భరోసా అందిస్తున్నారా. కంటి మీద కునుకు లేకుండా తిరుగుతున్నారు. మీ నాయకుడికి ప్రజలంటే ఓటర్లు, కానీ మా నాయకుడికి ప్రజలంటే బిడ్డలు. బిడ్డలు అనుకునేవాడు రాష్ట్రాన్ని కన్న తండ్రిలా కాపాడుకుంటాడు. విపత్తు సమయంలో విమర్శలు ఆపి కనీసం వాళ్ళకు వీలైన సహాయం చేయండి రా.